Hi friends, good morning everyone. నేను మీ ఆంధ్ర పిల్ల జయన్ మాట్లాడుతున్నాను. ఈరోజు నేను గోంగూర చికెన్ రెసిపీ చేస్తున్నాను. అది మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ ఒక తపాలా తీసుకొని దానిలోనే మనం ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ హీట్ ఎక్కాక మనం మసాలా సామాన్లు వేసుకుంటున్నాం. ఇందులో ఇలాచీ, దాల్చిన చెక్క, లవంగా అండ్ బిర్యానీ పువ్వు వేసుకున్నాం. అన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ తీసుకోకూడదు కర్రీకి. ఇవి కొంచెం వేగాక అందులో మనం ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకుంటున్నాం. ఆనియన్స్ పచ్చిమిర్చి వేగుతున్నాయి. ఒకసారి బాగా ఆయిల్లోని ఫ్రై చేసుకుందాం. ఆయిల్లోని ఫ్రై అయిన తర్వాత మనం దీనిలోని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ చికెన్ అయితే మనం చాలా బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. నాన్ వెజ్ ఏ ఐటమ్ అయినా సరే మనం నీట్గా కడిగేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం చికెన్ యాడ్ చేసి మనం ఒకసారి కలుపుకుందాం. అందులో కొంచెం ఉప్పు వేస్తున్నాను నేను. ఫ్రై అయినప్పుడు చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా వస్తుంది, అందుకని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాం మనం. సాల్ట్ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. కొంతసేపు మూత పెట్టుకుందాం. చికెన్ కొంచెం ఫ్రై అయింది కదా, ఇందులో ఇప్పుడు మనం జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. ఒక two spoons ginger garlic paste వేసుకోవాలి అండ్ పసుపు వేసుకోవాలి. అది చిన్న స్పూన్ కాబట్టి నేను టూ స్పూన్స్ వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. వేసుకొని మనం ఈ కారం పచ్చివాసన పోయినంత వరకు చికెన్తో పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేస్తే మనకి ఏంటంటే నీసు వాసన అనేది రాకుండా కొంచెం బాగుంటుంది అనమాట తినటానికి. ఇప్పుడు దీనిలో మనం టమాటా ప్యూరీ వేసుకుంటున్నాం. టమాటా ప్యూరీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇలా నార్మల్గా చేసుకుంటే చికెన్ కర్రీ అయిపోతుంది. లాస్ట్లో మనం గోంగూర యాడ్ చేస్తాం కాబట్టి స్పెషల్గా గోంగూర చికెన్. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియో మరికొంతమందికి వెళ్తుంది. ఇది గరం మసాలా నేను ఓన్గా ప్రిపేర్ చేసుకున్నానండి ఇంట్లో. అది ఒక వన్ స్పూన్ వేసుకున్నాను.
మనకి మసాలా ఫ్లేవర్ చికెన్కి, నాన్ వెజ్కి మసాలా ఉండాలి కదా, ఇది మనం ఓన్గా ప్రిపేర్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. మసాలాకి మనకి మసాలా సామాన్లు ఏవి ఉంటాయో ఇలాచీ, లవంగా, దాల్చిన చెక్క అండ్ బిర్యానీ మసాలా, జీలకర్ర ఇవన్నీ వేసి పౌడర్ చేసి పెట్టుకుంటే మనం దేనికైనా యూస్ చేసుకోవడానికి ఏ కర్రీకైనా నాన్ వెజ్కి యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను ఇది ఉడుకుతున్న దాంట్లోని గోంగూర డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు లీవ్స్, కానీ నేను ఉడకబెట్టి అది మిక్సీ చేసి యాడ్ చేసుకున్నాను. లీవ్స్లా తగలకుండా ఉంటుందని చెప్పి, సాఫ్ట్గా ఉంటుందని. ఈ విధంగా గోంగూర యాడ్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం దగ్గర పడేంత వరకు ఉంచుకుంటే మనకి గోంగూర చికెన్ అనేది చాలా టేస్టీగా రెడీ అవుతుందండి. చూడడానికి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. మన ఈ కూర ఏంటంటే ఆయిల్ పైకి తేలేటట్టు మనం అంతవరకు ఉంచుకుంటే సరిపోతుంది. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. చాలామంది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొత్తిమీర వేస్తారు, కానీ నాకు ఆయిల్లోనే కొత్తిమీర కూడా ఉడికితే ఇష్టం కూరలోనే, అందుకని నేను ఎప్పుడు ఇలానే వేస్తాను. మొత్తం ఫ్లేవర్స్ అన్నీ కూడా మనకి కర్రీలో తెలుస్తాయి అన్నమాట. మనకి కొంచెం దగ్గర పడిపోయింది, ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చింది కదా, కర్రీ మనకి అయిపోయినట్టు కనిపిస్తుంది. గోంగూర చికెన్ టేస్టీ గోంగూర చికెన్ వేడివేడిగా వేసుకొని అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నాకు అసలు ఈ గోంగూర స్మెల్కి, ఆ మసాలా స్మెల్కి చాలా టేస్టీ అనిపించింది. Thank you for watching.